డీటెయిల్స్ లోకి వెళితే తెలంగాణలో జరగనున్న ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేసింది. అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి 4 స్థానాలు రానున్నాయి. అయితే ఆ నాలుగింటిలో ఒక స్థానాన్ని మిత్రపక్షమైన సిపిఐకి కేటాయించింది హస్తం పార్టీ. కాగా మిగతా ముగ్గురు అభ్యర్థులపై తీవ్ర కసరత్తు చేసిన కాంగ్రెస్ నాయకత్వం పేర్లు ప్రకటించింది. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్ పేర్లను కాంగ్రెస్ నాయకత్వం ప్రకటించింది. 3 స్థానాల్లో ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీకి కేటాయించగా మరొకటి మహిళలకు కేటాయిస్తూ అన్ని వర్గాలకు అవకాశం కల్పించే ప్రయత్నం చేసింది. అయితే ముందు నుంచి పలువురు పేర్లు తెరపైకి రాగా చివరి నిమిషంలో ఊహించని విధంగా విజయశాంతి పేరు తెరపైకి వచ్చింది. ఇక కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా హస్తం పార్టీకి బలమైన గొంతుకగా ఉన్న అద్దంకి దయాకర్ను రేవంత్ రెడ్డి సర్కార్ ఎమ్మెల్సీ టికెట్ కన్ఫర్మ్ చేసింది. తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థులను ఖరారు చేసింది. ఈ మేరకు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఒక స్థానాన్ని సిపిఐకి కేటాయించారు. తెలంగాణ కాంగ్రెస్ లో ఎమ్మెల్సీ సీట్ల సర్దుబాటు కొలిక్కి వచ్చింది. సిపిఐకి ఒక సీటు ఇవ్వాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఈ లెక్కన 3 స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేయబోతుంది. మరి ఈ 3 స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఖర్గేతో కేసీ వేణుగోపాల్ చర్చించారు. టీపీసీసీ అందజేసిన మెరిట్ రిపోర్టుపై ముఖ్య నేతలతో ఫోన్లో మాట్లాడారు ఖర్గే, కేసీ. ఆపై ఫైనల్ గా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితా విడుదల చేసింది కాంగ్రెస్. అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతిల పేర్లను ఖరారు చేసింది ఏఐసీసీ. ఒక స్థానాన్ని సిపిఐకి కేటాయించింది. ఎమ్మెల్సీ సీటు కోసం కాంగ్రెస్ లో చాలా మంది నేతలు ప్రయత్నాలు చేశారు. పలువురు నేతలు ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేశారు. సామాజిక సమీకరణాలను లెక్కల్లో వేసుకుని తమకే సీటు వస్తుందని ఎవరికి వారు ధీమాగా ఉన్నారు. అయితే విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ను అదృష్టం వరించింది. తెలంగాణలో జరగనున్న ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేసింది. అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి 4 స్థానాలు రానున్నాయి. అయితే ఆ నాలుగింటిలో ఒక స్థానాన్ని మిత్రపక్షమైన సిపిఐకి కేటాయించింది హస్తం పార్టీ. కాగా మిగతా ముగ్గురు అభ్యర్థులపై తీవ్ర కసరత్తు చేసిన కాంగ్రెస్ నాయకత్వం పేర్లు ప్రకటించింది. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్ పేర్లను కాంగ్రెస్ నాయకత్వం ప్రకటించింది. 3 స్థానాల్లో ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీకి కేటాయించగా మరొకటి మహిళకు కేటాయిస్తూ అన్ని వర్గాలకు అవకాశం కల్పించే ప్రయత్నం చేసింది. అయితే ముందు నుంచి పలువురు పేర్లు తెరపైకి రాగా చివరి నిమిషంలో ఊహించని విధంగా విజయశాంతి పేరు తెరపైకి నిధిగా హస్తం పార్టీకి బలమైన గొంతుగా ఉన్న అద్దంకి దయాకర్ను రేవంత్ రెడ్డి సర్కార్ ఎమ్మెల్సీ టికెట్ కన్ఫర్మ్ చేసింది.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. దాసోజు శ్రవణ్ ను దాదాపు బీఆర్ఎస్ ఖరారు చేయనుంది. అధికారికంగా ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. సోమవారం ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ముగియనుంది. తెలంగాణలో చేనేత కార్మికులకు ప్రభుత్వం గుడ్ news చెప్పింది. రుణమాఫీకి రేవంత్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఒక్కో కార్మికుడికి ₹1,00,000 వరకు రుణమాఫీ చేయనుంది. 2017 ఏప్రిల్ 1 నుంచి 2024 మార్చి 31 వరకు అప్పులు తీసుకున్న వారి రుణాలను మాఫీ చేయబోతోంది. 33 కోట్ల రుణమాఫీకి ప్రాథమిక అనుమతులు మంజూరయ్యాయి. ప్రతిపక్షాలపై cmrevanth reddy ఫైర్ అయ్యారు. బీసీల హక్కులను కాలరాయడమే బీఆర్ఎస్ బీజేపీ లక్ష్యమని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేస్తే బీసీ రిజర్వేషన్ల పెంపు కత్తి ప్రధాని మోదీ మెడకు చుట్టుకుంటుందని బీజేపీ నేతలకు భయం పుట్టుకుందని అన్నారు. ఇక సర్వే తప్పుల తడక అని కొందరు విమర్శిస్తున్నారు. సర్వేలో ఉన్న తప్పేంటో చూపించమంటే అసెంబ్లీలో బీజేపీ బీఆర్ఎస్ తోక ముడిచాయని cmrevanth reddy అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కులగణన పూర్తి చెయ్యాలి అని పక్కబందీగా పక్క రాష్ట్రాలలో అన్ని నిర్ణయాలను సమీక్షించి పక్కబందీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి దాదాపుగా 56.33% బలహీన వర్గాల లెక్క తేల్చినాం. ఇవాళ నేను లెక్క తేలిస్తే తప్పుల తడక అని కొంతమంది వితండవాదం చేస్తున్నారు. నేను ఈ వేదిక మీద నుంచి సూటిగా అడుగుతున్న బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళను, లెక్క తప్పన్నుడు కాదు, ఎక్కడ తప్పుందో మీరు చూపించండి అని నేను సవాలు విసిరిన శాసనసభలో తోక ముడిసిండ్రు. ఎందుకంటే ఇవాళ ఈ లెక్క పక్కాగా తేలి రేపు అసెంబ్లీలో తీర్మానం చేసి చదువులో, విద్య, ఉద్యోగంలో, రాజకీయాలలో 42% రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీలో నేను తీర్మానం చేస్తే అది నరేంద్ర మోడీ గారి మెడ మీద కత్తిలా వేలాడుతుంది. ఈ బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ వస్తే వీళ్ళు అధికారంలో వాటా అడుగుతారని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఈ లెక్క తప్పని ఒక తొండి మాటలు చేస్తున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఒక మోడల్గా దేశం మొత్తం మీద రాహుల్ గాంధీ గారు తీసుకొని ఈరోజు ప్రయాణం మొదలుపెట్టారు. మన బీహార్లో చెప్పిండు, నిన్న గుజరాత్లో చెప్పిండు, మేం తెలంగాణలో లెక్క తేల్చినట్టు దేశం మొత్తం మీద కులగణన చేస్తాం, బలహీన వర్గాల రిజర్వేషన్లు పెంచుతాం, 50% నిబంధనను ఏదైతుందో నిబంధనను తొలగిస్తాం, చట్ట ప్రకారం సుప్రీంకోర్టు ఆమోదంతో బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. దానికి మొట్టమొదటి పునాది రాయి ఈరోజు తెలంగాణలో పడ్డది. దీని ఆదిలోనే దీన్ని పురిటిలోనే గొంతు నొక్కాలని కొంతమంది కుట్ర చేస్తుండ్రు. కుట్రదారులను తిప్పుకొట్టండి సోదరులారా. మీ శక్తిని మీ యుక్తిని ప్రదర్శించండి, నాకు అండగా నిలబడండి, నేను చేసి చూపిస్తా. 42% రిజర్వేషన్లు సాధించి మీ అభ్యున్నతి కోసం పాటుపడతా.
Right, welcome back. ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. మహిళా దినోత్సవ రోజు కూడా cmrevanth reddy తన అబద్దాల పరంపర కొనసాగించారని ఎద్దేవా చేశారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి నిజాలు మాట్లాడాలని హితవు పలికారు. మహిళా సంఘాలకు 21,000 కోట్ల వడ్డీ లేని రుణాలు ఇచ్చామని cmrevanth reddy, deputy CM Bhatti Vikramarka చెప్పారు. నిజంగా 21,000 కోట్లు వడ్డీ లేని రుణాలు ఎక్కడ ఇచ్చారో చెప్పాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. అబద్ధానికి ప్యాంటు షర్టు వేస్తే cmrevanth reddy అని విమర్శించారు. మహిళలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా దినోత్సవ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి వేడుకల్లో పరేడ్ గ్రౌండ్ సాక్షిగా పచ్చి అబద్ధాలు మాట్లాడారు. ఒక్క మాటలో చెప్పాలంటే అబద్ధానికి అంగిలాగు దొరికితే ఎట్లుంటుంది అంటే అచ్చం రేవంత్ రెడ్డి లెక్క ఉంటుంది. ఒక బాధ్యతాయుతమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినా జవాబుదారీతనంతో నిజాలు మాట్లాడాలి. నువ్వు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లాలని అడ్డగోలుగా అబద్ధాలు ఆడితే చెల్లింది. కానీ నువ్వు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ముఖ్యమంత్రిగా కూడా అదే అబద్ధాల పరంపర కొనసాగిస్తే ప్రజల్లో నువ్వే పలచనైపోతావు. నువ్వు ఎప్పుడైనా తప్పిపోయి నిజం మాట్లాడినా నేను ఎవడు నమ్మని పరిస్థితి ఏర్పడుతుంది. మేము మొత్తం 21,000 కోట్లు వడ్డీ రుణాలు ఇచ్చామని చెప్పి ఈ రాష్ట్ర మహిళల్ని రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నాడు, దగా చేస్తున్నాడు. మరి నిజంగానే ఇచ్చిందా? ఇస్తే చెప్పండి ఆడిచ్చిండ్రు. మరి నువ్వు అసెంబ్లీలో ఆన్సర్ ఇచ్చినావు, 5 లక్షలకే వర్తిస్తుంది అన్నావు. అంటే 10 లక్షలు తీసుకుంటే 5 లక్షలకు వడ్డీ లేని రుణం, మీద 5 లక్షలకు 12% వడ్డీ. 15 లక్షలు తీసుకుంటే మీద 10 లక్షలకు వడ్డీ కట్టాలి. 20 లక్షలు తీసుకుంటే మిగతా 15 లక్షలకు 12% వడ్డీ కట్టాలి. అంటే భట్టి విక్రమార్క కానీ రేవంత్ రెడ్డి కానీ నిన్న చేసిన ప్రచారం అంతా డొల్ల ప్రచారము, గోబెల్స్ ప్రచారము, అబద్ధాల పరంపరను కొనసాగించారు. నిన్న భట్టి విక్రమార్క గారు కూడా చాలా విలువలు లేకుండా స్థాయికి దిగజార్చుకొని నిన్న భట్టి గారు మాట్లాడారు. బాడీ షేమింగ్ వ్యక్తిగతంగా మాట్లాడారు, నా ఎత్తు గురించి మాట్లాడిండు. సరే, అది నేను కూడా మాట్లాడవచ్చు, కానీ నేను ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎందుకంటే నాకు ఈ ఎత్తుల గురించి పొట్టోళ్ళు పొడుగోళ్ళు బాడీ షేమింగ్ దీంతో ఉపయోగం లేదు. నాకు ప్రజలు ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, ప్రజల పక్షాన మాట్లాడడం నాకు ముఖ్యం. వ్యక్తిగతంగా మాట్లాడడం అంటే అంతకంటే గట్టిగా మాట్లాడగలుగుతాను, అంతకంటే దిగజారుడు రాజకీయాలు కూడా చేయగలుగుతాం. కానీ మాకు విలువలతో మాట్లాడడం అలవాటు. 2023-24లో మేము డిసెంబర్ 7కు దిగిపోయినాం. ఆ 9 నెలల్లోనే 10,000 కోట్లు ఇచ్చాం. అంతకుముందు ఫైనాన్షియల్ ఇయర్లో 2022-23లో 13,000 కోట్లు ఇచ్చాం. మొత్తం మా 10 ఏళ్లలో కరోనా పీరియడ్తో సహా 1,00,000 కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ ఇచ్చాం మేము. కానీ నువ్వేం మాట్లాడుతున్నావు ఈరోజు? 10,000 కోట్లు అయినా ఇచ్చారా అని మాట్లాడితే అంటే ఎవరు చెక్ చేసేటోడు ఉండడు, ఇక నిన్ను అడిగేటోడు ఉండడు. నువ్వు ఏది మాట్లాడితే అదే అనుకుంటావా? లేవా డాక్యుమెంట్ లేవా? నేను చెప్పేది తప్పైతే బయట పెట్టు, అసెంబ్లీలో చర్చ పెట్టు. ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కదా, మాట్లాడదాం పట్టు. ఏ ఇయర్ ఎంత ఇచ్చినామో నేను చెప్తా, మెప్మా ఎంత ఇచ్చినాం, సెర్ప్ ఎంత ఇచ్చినాం, స్త్రీనిధి ఎంత ఇచ్చినాం, నేను చెప్పనీకి రెడీ ఉన్నా. నేను ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన కదా. మేమిచ్చింది తక్కువ చూపడం, మీరు ఇచ్చింది ఎక్కువ చూపడం, మీరు ఇయ్యని దాన్ని కూడా ఇచ్చినట్టు చూపడం, ఇదేం చిల్లర రాజకీయం అని నేను అడుగుతా ఉన్నా.
దేశ చరిత్రలోనే యంగ్ ఇండియా స్కూల్స్ ను 11,600 కోట్ల రూపాయలతో మంజూరు చేస్తూ జీవో జారీ చేశామని భట్టి విక్రమార్క అన్నారు. ఇలాంటి స్కూల్స్ ఈ దేశంలో ఎక్కడా లేవని అన్నారు. 20-25 ఎకరాల్లో అన్ని వసతులతో టీచింగ్ స్టాఫ్స్ కి కూడా అక్కడే వసతి ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలు, డిజిటల్ పాఠాలు ఉండేలా డిజైన్ చేసినట్లు తెలిపారు.
క్రోర్స్తో ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని శాంక్షన్ చేస్తూ విద్యాశాఖను చూస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ జియోని వారి శాఖ ద్వారా నిన్న ఆర్డర్స్ ఇష్యూ చేశారు. బహుశా ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఈవెన్ ప్రైవేట్ పరంగా కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇంత గొప్ప టెక్నాలజీతో, స్టాండర్డ్స్తో, డిజైన్స్తో ఇంతవరకు ఎక్కడా ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో ఎక్కడా లేవు. ఒక్కొక్క స్కూల్ 20 నుంచి 25 ఎకరాల ప్రాంగణంలో అద్భుతమైనటువంటి క్రీడా మైదానాలతో, టీచింగ్ స్టాఫ్ కూడా అక్కడే ఉండేటట్టుగా, ఎవరు బయట నుంచి రాకుండా కావాల్సినటువంటి వసతులతో, వాళ్ళకు కూడా రెసిడెన్షియల్ క్వార్టర్స్తో, విద్యార్థులందరికీ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో విద్యా బోధన చేసే విధంగా డిజిటల్ ఎడ్యుకేషన్తో సహా ఒక మినీ యాంపీ థియేటర్తో సహా అద్భుతంగా డిజైన్ చేసినటువంటి ఈ స్కూల్స్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలకి, మధ్యతరగతి కుటుంబాలకి లక్షల లక్షలు పోసి ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు కట్టి చదివించలేనటువంటి కుటుంబాలందరికీ ఉపయోగపడేటట్టుగా ఇంటర్నేషనల్.
ఈ నెల 11న గులాబీ బాస్ తెలంగాణ భవన్ కు రానున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఈ నెల 11న మధ్యాహ్నం 1 గంటకు బీఆర్ఎస్ శాసనసభాపక్షం సమావేశం జరగనుంది. మరి సమావేశంలో బడ్జెట్ సమావేశాల్లో ప్రతిపక్షం తరపున లేవనెత్తాల్సిన అంశాలపై పార్టీ నేతలతో ఆయన చర్చించనున్నట్లు తెలుస్తోంది.
ఎస్సీ వర్గీకరణపై సీఎం రేవంత్ రెండు నాలుకల ధోరణిని అవలంబిస్తున్నారు అని తాటికొండ రాజీ అన్నారు. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి అయ్యే రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మాదిగ బిడ్డలు ఉద్యోగాల విషయంలో తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని అన్నారు. మాదిగ యువతను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వెంటనే ఉద్యోగాలు ఫలితాలు ప్రకటనలు నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు.
రేవంత్ రెడ్డి గారు మరొక్కసారి ఎస్సీ సబ్ కేటగరైజేషన్ విషయంలో మోసం చేయాలని చూస్తా ఉన్నారు. తెలంగాణలో ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలని 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత రాజ్యాంగ ధర్మాసనం 7 జడ్జీలతో కూడిన ధర్మాసనం స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్రాలకు స్వయం ప్రాతిపత్తి అప్పజెప్పి ఆయా రాష్ట్రాల్లో ఉన్న జనాభాను బట్టి అక్కడ కేటగరైజేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి తీర్మానం ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరికంటే ముందుగా భారతదేశంలోనే తెలంగాణలో ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తాం, అంతేకాకుండా అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా ఉద్యోగాల భర్తీల విషయంలో ఇప్పటివరకు ఇచ్చిన నోటిఫికేషన్ల విషయంలో కానీ ఇక ముందు ఇచ్చే విషయంలో కానీ కేటగరైజేషన్ అయిపోయిన తర్వాతనే, ఎస్సీలను వర్గీకరించిన తర్వాతనే మేము నియామకాలు చేపడతామని చెప్పి ఎస్సీలను మోసం చేయాలనే దురుద్దేశంతో షమీమ్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ ఆధ్వర్యంలో ఎస్సీల సామాజిక, ఆర్థిక, విద్యాపరంగా అదేవిధంగా అత్యంత వెనుకబాటుతనము ఇప్పటి వరకు గుర్తింపు పొందని కులాలను దృష్టిలో పెట్టుకొని ఆ నివేదిక అశాస్త్రీయంగా ఉంది అని చెప్పేసి మాదిగ ఉపకులాలు, అనేక సంఘాలు, సామాజికవాదుల.
టీడీపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో ఉత్కంఠ వీడింది. పార్టీ అధినేత సీఎం chandrababu తీవ్ర కసరత్తు అనంతరం 3 స్థానాలకు ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించారు. కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర, బీటీ నాయుడుకు అవకాశం కల్పించారు. సోమవారంతో నామినేషన్ గడువు ముగియనుండటంతో ఎంపికైన అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఎమ్మెల్యే కోటాలో మొత్తం 5 స్థానాలకు ఎన్నిక జరగనుండగా ఒక స్థానాన్ని ఇప్పటికే మిత్రపక్షం జనసేనకు కేటాయించారు. ఆ పార్టీ తరపున నాగబాబు నామినేషన్ కూడా వేశారు. మిగిలిన 4 స్థానాలకు అభ్యర్థుల ఎంపికకు chandrababu కసరత్తు చేస్తున్న క్రమంలో బీజేపీకి ఒక స్థానం కేటాయించాలని ఆ పార్టీ పెద్దలు రంగంలోకి దిగారు. టీడీపీ నుంచి ఆశావాహకుల సంఖ్య భారీగానే ఉన్నప్పటికీ పొత్తులో భాగంగా బీజేపీకి ఒక స్థానం కేటాయిస్తూ టీడీపీ నిర్ణయం తీసుకుంది.
మాజీ సీఎం జగన్ పై మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. నీది ఒక రాజకీయ పార్టీ, ఆ పార్టీకి నువ్వు ఓ నాయకుడివని, ప్రజల తీర్పును గౌరవించలేని వ్యక్తి జగన్ అంటూ తీవ్ర స్థాయిలో ఆయన విమర్శించారు. ఆ పార్టీకి భవిష్యత్తులో ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి ఉండదని ఆయన అన్నారు. భారత రాజ్యాంగాన్ని గౌరవించలేని వ్యక్తి జగన్ అని ఆయన మండిపడ్డారు. 27 మంది లబ్ధిదారులకు మంత్రి Anam Ramanarayana Reddy CM relief fund చెక్కులను పంపిణీ చేశారు.
ఈ రాష్ట్ర ప్రజానీకం ఒకరోజు ఆ ఒక్కటి కూడా లేకుండా నిన్ను పంపించే పరిస్థితి. భారతదేశంలో ఉన్నటువంటి ఒక స్వామి, ఆయన ఈ దేశంలో ఆయన మనుగడ లేదని, ఈ దేశంలో ఆయన విశ్వసించడం లేదని ఎక్కడో వేరే ఒక ప్రాంతానికి పోయి ఒక దీవిని ఏర్పాటు చేసుకొని, ఇది ఒక దేశం, ఈ దేశానికి నేనే రాజుని, ఈ దేశానికి నేను చెప్పిందే రాజ్యాంగం అనే పరిస్థితి నేను ఎక్కడో చదివాను. బహుశా పాపం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా ఆ విధంగా అయిపోయాడేమో అనిపిస్తుంది. తప్పదు, నీకు భారత రాజ్యాంగం మీద విశ్వాసం లేకపోతే నువ్వు ఈ దేశం విడిచిపోవాల్సిన పరిస్థితే. నీదో.
సీఎం chandrababu పై మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. chandrababu ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా యువతను, ప్రజలను మోసగించారని ఆయన మండిపడ్డారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని ద్రోహం చేశారని ఆయన విమర్శించారు. యువతను మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వంపై యువత పోరు పోస్టర్ను భూమన కరుణాకర్ రెడ్డి ఆవిష్కరించారు.
రింబర్స్మెంట్ని తను అధికారంలోకి వచ్చి 9 నెలలైనా పట్టించుకోకపోవటం అన్నది దౌర్భాగ్యమైనటువంటి స్థితి. 4 లక్షల ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పి అంతవరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకంతా కూడా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తానని చెప్పిన వ్యక్తి 9 నెలలు అధికారంలోకి వచ్చి గడిచిపోయినా ఒక్క రూపాయి ఇవ్వనందుకు చంద్ర.
ఫాల్కన్ స్కామ్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. Falcon chairman Amardeep, CEO Aryan Singh తో పాటు సీఈఓ యుగేంద్ర సింగ్ ఆస్తులపై ఈడీ ఫోకస్ చేసింది. దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చిన 14 కోట్ల విలువ చేసే చార్టర్డ్ ఫ్లైట్ ను ఈడీ సీజ్ చేసింది. స్కీమ్ల పేరిట కొల్లగొట్టిన డబ్బులతో చార్టర్డ్ ఫ్లైట్ కొనుగోలు చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక ఇదే ఫ్లైట్ లో దుబాయ్కి కుటుంబాలతో సహా ఫాల్కన్ స్కామ్ నిందితులు పరారయ్యారు. 15 రోజుల క్రితం దుబాయ్కి పారిపోయి తిరిగి ఫ్లైట్ ని హైదరాబాద్ పంపారు నిందితులు. ఇక ఫాల్కన్ కేసులో ముగ్గురిని సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు.
మంచిర్యాల జిల్లాలో నకిలీ విత్తనాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. కన్నేపల్లి మండలం సూర్జూపూర్ గ్రామంలో నకిలీ విత్తనాలను నిల్వ ఉంచిన ఇంటిపై వ్యవసాయ శాఖ అధికారులు, పోలీసులు దాడులు చేశారు. సుమారు 3,50,000 విలువ గల 140 కిలోల నకిలీ పత్తి విత్తనాలను అధికారులు సీజ్ చేశారు. ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నకిలీ విత్తనాల విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు. నంద్యాల జిల్లాలో భూ వివాదం చెలరేగింది. కోలిమింగుండ్ల మండలం చింతలాయపల్లె గ్రామంలో ఓ పార్టీ నేతలు కక్ష సాధింపు చర్యలకు దిగారు. చీనీ తోటను జేసీబీతో నాశనం చేశారు. అయితే చీనీ తోటను నాశనం చేయొద్దంటూ అడ్డుపడిన మహిళలపై కట్టెలు, రాళ్లతో దాడులకు దిగారు. ఈ దాడుల్లో ముగ్గురు మహిళలు, ఓ బాలిక తీవ్రంగా గాయపడ్డారు. ఈ చనితోట పంట వేసిన 3 ఎకరాల్లో పొలంపై కోర్టులో కేసు నడుస్తోంది. కేసు విచారణ కొనసాగుతూ ఉండగా సివిల్ కేసులో కొమిలిగుండ్ల సిఐ రమేష్ జోక్యం చేసుకున్నారు. ఇక పొలాన్ని టీడీపీ వర్గీయులకు అప్పగించాలంటూ సదరు పొలం యజమానిపై ఒత్తిడి తెచ్చారు. అయినా బాధితులు తలొగ్గకపోవడంతో కొలిమిగుండ్ల పోలీసులు దాడికి ఉసిగొల్పారు. ఇక జనగాపల్లి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని జనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి పరామర్శించారు. బాధితులను వైసీపీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులైనటువంటి దూదేకుల కులానికి సంబంధించిన చింతలాయపల్లి గ్రామానికి సంబంధించిన ఈ యొక్క దూదేకుల రహమతుల్లా వారి కుటుంబం సంబంధించి ఈ యొక్క చీనీ చెట్లు దాదాపు 50 చెట్లను జేసీబీతో కొట్టేయడం జరిగింది. కొల్లింగుళ్లకు సంబంధించిన సిఐ గారు.